శ్రీ రామారావు పవార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముధోల్ నియోజకవర్గంలో ప్రాణహిత చేవెళ్ల దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు package number twenty eight two thousand nine లో ఫౌండేషన్ ఇచ్చారు. దాదాపు ఐదు వందల యాభై కోట్ల ప్రాజెక్టు సిక్స్టీ పర్సెంట్ ప్రాజెక్ట్ పూర్తిగా అయిపోయింది. ఇంకా మూడు వందల కోట్లు ప్రభుత్వం ఇస్తే యాభై వేల ఎకరాలకు మా ముధోల్ నియోజకవర్గంలో తానూరు మండల్, ముధోల్ మండల్, లోకేశ్వర్ మండల్లో సాగునీరు ఇవ్వచ్చు. అడారంగా మారిన తానూరు మండల్ అక్కడ ఎటువంటి నీళ్ల ఉపయోగం లేదు. బోర్ వెల్స్ కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపట్లోకి వెళ్ళి నీళ్ళు వెళ్తున్నాయి. దయచేసి మీ ద్వారా మంత్రి గారికి కోరుకుంటున్నాను, తక్షణమే టూ థౌజండ్ నైన్ లో దివంగత రాజశేఖర్ రెడ్డి ఫౌండేషన్ ఇచ్చిన Pranahita Chevella package number twenty eight పూర్తిగా చేయాలని మీ ద్వారా ప్రభుత్వంకు కోరుకుంటున్నాను. అదేవిధంగా పిప్రి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు పూర్తిగా తొంభై కోట్లు పూర్తిగా అయినాయి. ఒక పది కోట్లు గిట్ట ఇస్తే అది ఐదు వేల ఎకరాలకు సాగునీరు అవుతాయి. దయచేసి మీరు ప్రయారిటీ బేసిస్ లో thirty one three two thousand twenty five వరకు పూర్తి చేస్తాయని బడ్జెట్ లో చెప్పడం జరిగింది. దయచేసి మీ ద్వారా మంత్రి గారికి కోరుకుంటున్నాను, ఈ పిప్రి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అదేవిధంగా Pranahita Chevella package number twenty eight పూర్తిగా చేయాలని, మా రైతాంగానికి న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.